ఉమ్.
అలా కొన్ని కుట్రలు పొంది ఇలా ఈ ట్రాప్ అనేది ఒకటి జరిగింది.
ఉమ్.
చాలా పెద్ద ట్రాప్.
ఉమ్.
అది ప్రజలందరూ చూస్తుంటారు, వాళ్ళకి తెలుసు.
ఉమ్.
పైన భోలేనాథ్ కాళీమాతని వాళ్ళ భక్తురాలుగా లైఫ్ లాంగ్ ఇలాగే ఉండాలి, ఇలాగే జీవించాలి కాబట్టి వాళ్ళే చూసుకుంటారు.
ఉమ్. ఉమ్.
కానీ వాళ్ళు మాత్రం ప్రీ ప్లాన్డ్గా చేశారు. హండ్రెడ్ పర్సెంట్ ప్రీ ప్లాన్డ్గానే జరిగింది ఇదంతా.
ఉమ్.
అప్పటికంటే ముందు నేను అన్ని రాష్ట్రాలు తిరిగాను, అన్ని జ్యోతిర్లింగాలు, శక్తిపీఠాలు, ఎక్కడ సమస్య ఉంటే అక్కడ దాకా నేను వెళ్ళాను, పోరాడాను. నా నా శక్తి ఎంత ఉందో అంతవరకు నేను పోరాడాను. పోరాడలేదని కాదు, అందరు ప్రజలు కూడా చూశారు, యావత్ దేశం చూసింది.
ఉమ్.
బట్ ఎక్కడైతే సమ్ పర్సన్స్ లైఫ్లోకి వచ్చారో అక్కడ నుండే కొద్దిగా కాంట్రవర్సీస్ అనేటి, దాంతోపాటు వీళ్ళు కూడా వీళ్ళు కూడా కాంట్రవర్సీ కాంట్రవర్సీలకు లాగడము, ఆమె ఎవరైతే వాళ్ళు ఉన్నారో సమ్ పర్సన్స్ వాళ్ళ లైఫ్లోకి వచ్చిన తర్వాత ఇక మొత్తం బ్యాడ్గా పోర్ట్రేట్ అయిపోయింది.
ఉమ్. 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 ఉమ్.
అక్కడ జరిగింది ఏమీ లేదు, బట్ ఇక్కడ నేను నష్టపోయింది చాలా ఉంది.
ఉమ్. ఉమ్.
నేను నష్టపోయింది ఏంటంటే ఒక ఆ, చాలా పెద్ద నా ఫ్యామిలీ, నా ఊరు ఈ ప్రపంచంలో ఎవరికీ తెలియదు. అలాంటిది నేను భగవంతుని, పరమేశ్వరుని, కాళీమాతని ఇదే అడుగుతున్నాను, భోలేనాథుని, వాళ్ళు ఎక్కడున్నా సుఖంగా ఉంటే చాలు.
ఉమ్.
నేను ఇదే అడవిలలో ఇలాగే ఎక్కడో పనిలో పరాలో ఇదే గంగమాతని సేవించి బతకాల్సిందే.
ఉమ్.
బట్ వాళ్ళు ఇప్పటికి కూడా బాధనే అనుభవి.